Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగివచ్చుట నాకు చూపెను. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము పదవ వచనము. మన భూ సంబంధమైన జీవితము మహిమ నుండి అధిక మహిమను పొందు జీవితముగా ఉండవలెను. మనము క్రీస్తును అంగీకరించినప్పుడు మహిమగల రాజుగా ఆయన మనలో నివాసము చేయుచున్నాడు. మనలోని మహిమగల విత్తనము అనుదినము క్రీస్తు స్వరూపములోనికి ఎదుగుచున్నది. మనము సంపూర్ణమైన మహిమ వైపు సాగుచున్నాము. ఇది ఎంత గొప్ప అనుభవము! దేవుడెవరిని ముందు ఎరుగునో వారు తన కుమారునితో స్వరూపమును గలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను. మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయు మహిమ నుండి అధిక మహిమ పొందుచు ప్రభువగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. సమస్తమును తనకు లోపరుచుకొని జాలిని శక్తిని బట్టి ఆయన మన దీన శరీరమును తన మహిమగల శరీరమునకు స్వరూపము గలదానిగా మార్చెను. అబ్రహామును దేవుడు సమస్తమును విడిచి రమ్మని పిలిచెను. ఎందుకనగా అప్పుడే అబ్రహాము పూర్తిగా దేవుని మీద ఆధారపడగలిగాడు. తండ్రి ఇంటిని మరిచినప్పుడే ప్రభువుని గట్టిగా పట్టుకోగలిగాడు. మహిమ యొక్క పరిపూర్ణతలోనికి వెళ్ళగలిగాడు. దేవుని బిడ్లారా, మహిమ నుండి అధిక మహిమను పొందుచు దేవుని పర్వతము మీద కనబడుటకు మిమ్మును మీరు సమర్పించుకోండి. ఆయన మహిమగల మార్గములో మిమ్మును నడిపించునుగాక. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనందరికీ తోడై ఉండునుగాక. Amen. God bless you.